హాయ్ అండి, మా తమ్ముని ఇంట్లోకి వచ్చిన్నాము. మా తమ్ముని భార్య, నా కోడలు, కెమెరా నా కూతురు కెమెరా తీస్తుండేది. మా తమ్ముని ఇంట్లో వంట చేసేకి చూడు బీరకాయ మసాలా పెడతామండి. బీరకాయకి ఇవన్నీ కావాల్సినది. 2 పచ్చిమిరపకాయలు వేయించినాము, అల్లము, తెల్లగడ్డ, ఎర్రగడ్డ, 2 స్పూన్లు మిరప్పొడి, 2 స్పూన్లు ధనియాల పొడి, రోంత కొబ్బరి, ఇది మాత్రము చెక్క లవంగాలు. ఈ బీరకాయ మసాలాకండి ఇవి. కిచిడీకి అర్ధ గ్లాసు పెసరబ్యాళ్ళు, 1.5 గ్లాసు బియ్యము, రెండు కలిపి 2 గ్లాసులు అండి కిచిడి చేసేకి. కిచిడి లేక మసాలా ఆడిచ్చేకి చెక్క లవంగాలు, అల్లము, తెల్లగడ్డ, కొత్తిమీర, 2 స్పూన్లు ధనియాల పొడి, ఒక ఎర్రగడ్డ మీడియం సైజు. తిరగబాతకండి ఇవి కిచిడీకి. కొత్తిమీర, పుదీనా, ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు, 2 టమాటాలు, 2 ఎర్రగడ్డలు. ఇవి తిరగవాత, కిచిడి తిరగబాతకు చేసి చూపిస్తామండి. మిక్సీకి వేసుకొని 2-3 స్పూన్ల నూనె ఇది గెంటితో నూనె కాగింది. ఆవాలు వేసుకున్నాం, కొన్ని వద్దులే ఎర్రగడ్డలు వేసుకున్నాం. ఈ కడుగుది పొయ్యి మాట.
కరివేపాకు, ఎర్రగడ్డలు.
కరివేపాకు, ఎర్రగడ్డలు, ఆవాలు. చూడు కొద్దిగా లైట్గా ఎర్రగా కావాలండి, పూర్తి ఎర్రగా కాకూడదు. దీంట్లోకి మసాలా వేసేస్తాము బీరకాయలకి.
ఏమేం మసాలా చెప్పు.
అన్ని మిక్స్ ఆడిచ్చిన్నాము, మనం చూపించేటివన్నీ మిక్స్ ఆడిచ్చిన్నాము. పసుపు వేసి తగినంత పసుపు, చారు తగినంత రాళ్ళు ఉప్పు. ఇది ఒక 3 నిమిషాలు వేగిన తర్వాత టమాటా వేద్దాము. మసాలా ఉడకబట్టింది, 3 నిమిషాలు వేగి టమాటా వేసుకున్నాం. దాంట్లో బీరకాయ జివిరిన తర్వాత కడిగి అంత గిన్నెకి వేసి పెట్టుకున్నాము. ఇది కొంచెంసేపు 5 నిమిషాలు ఉడికిన తర్వాత బీరకాయ అంతా వేసి మసాలా అంతా మిక్స్ అయిన తర్వాత బీరకాయ వేసి ఉడికిస్తాము. 3 నిమిషాలు అయిన తర్వాత మసాలా బాగా ఉడుకుతా ఉంది, బీరకాయ వేసుకున్నాము. నీళ్ళు ఇప్పి సకిన ఆ మసాలా నీళ్ళు ఒక గ్లాసు నీళ్ళు పోసుకున్నామండి దీంట్లోకి. ఇవే సరిపోతాయి ఉడికేతలకి. ఇది పక్కన పెట్టేసి అన్నాన్ని పెట్టుకున్నాం. 2 స్పూన్లు ఆయిల్ దీంట్లో పెట్టు.
దీంతో ఒక స్పూను నెయ్యి కిచిడీకి. నూనె కాగింది, వేడెక్కింది, ఎర్రగడ్డలు వేసుకున్నాము. కరివేపాకు వేస్తానండి, ఒట్టి కరివేపాకు అరబోసింది అది మా తమ్ముడు భార్య. ఇది ఒక 3 నిమిషాలు వేగి ఎర్రగైన తర్వాత మళ్ళీ వేసుకున్నాము. ఎర్రగడ్డలు వేగినాయి చూడు, ఎర్రగా చాలంగా టమాటాలు వేద్దాము, పచ్చిమిరపకాయలు వేద్దాము, కొత్తిమీర పుదీనా. ఓ 3 నిమిషాలు వేగనిద్దాము. ఇవి మళ్ళీ నీళ్ళు మసాలా వేద్దాము. ఎర్రగా వేగిందండి మసాలా. ఇది టమాటా, ఎర్రగడ్డ, పుదీనా అన్నీ వేగిపోయినాయి. దాంట్లోకి అన్నంలోకి కిచిడీలోకి మసాలా వేద్దాము. అన్ని మిక్స్ ఆడించుందాము. ఇప్పుడే రాళ్ళు ఉప్పు వేస్తే బాగా వేగిపోతుంది. ఉప్పు వేస్తే దానికి తగమైనంత ఉప్పు. కిచిడీకి పసుపు వేయాల. పసుపు వేస్తాను.
కొంచెం లైట్గా ఎక్కువ ఇద్దో సార్.
ఒక 5 నిమిషాలు మసాలా వేయాల. మసాలా 5 నిమిషాలు వేగినిచ్చి మళ్ళీ నీళ్ళు వేసుకున్నాము.
కూర పిన్నమ్మా.
కూర బాగా ఉడుకుతుంది. బాగుంది. శనగిత్తనాల పొడి వేద్దాము. దొర దొరగా వేయించి పొట్టుతో వేస్తే రుచిగా ఉంటుందని పొట్టుతోనే ఆడించి పెట్టినాము. దాంట్లోకి పోసేస్తాము.
కొంచెం కస్తూరి మెంతి లాస్ట్లో, ఇప్పుడు కాదు, అది వేసేసింది బాగుంటుంది.
బీరకాయ చారులోకి శనగిత్తనాల పొడి వేస్తాను. కొంచెం చిక్కగా అవుతుంది, బాగుంటుంది రుచిగా. కస్తూరి మెంతి కొంచెం వేస్తాను దీంట్లోకి, బాగుంటుంది.